అందరికీ నమస్కారం. రాజశ్రీ చిత్తూరు జిల్లా SP Shri VN Manikanta Chanduru IPS sir గారి ఉత్తర్వుల మేరకు, చిత్తూరు SDPO T Sainath sir సూచనల మేరకు మేము ప్రతిదినము విస్తృతంగా వాహనాల తనిఖీలు చేస్తున్నాము. అందులో భాగంగా తాగి వాహనాలు నడుపుతున్నటువంటి వారు పట్టుబడడంతో సీనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో హాజరుపరచగా 22 మందికి జడ్జ్ శ్రీమతి ఉమాదేవి మేడం గారు ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున 22 మందికి 2,20,000 రూపాయలు జరిమానా విధించడం జరిగింది. మొదటిసారి తప్పు చేస్తే, తాగి వాహనాలు నడిపితే 10,000 రూపాయలు జరిమానా లేదా 6 నెలలు జైలు శిక్ష విధించడం జరుగుతుంది. రెండవసారి కనుక తాగి వాహనాలు నడుపుతూ పట్టుబడినట్లయితే 15,000 రూపాయలు జరిమానా, 3 సంవత్సరాలు కారాగార శిక్ష విధించే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా తాగి వాహనాలు నడపద్దండి. ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సింది, రోడ్డు భద్రత అనేది అందరికీ సంబంధించినటువంటి అంశము. ఏ ఒక్కరి తప్పిదం వలన మిగతా వాళ్ళు బాధలకు గురి కాకూడదు. చనిపోవడము లేదా ఇంజరీ అవ్వడము ఇలాంటివి జరగకూడదు. రోడ్డు భద్రత మన అందరి యొక్క ప్రథమ ప్రాధాన్యతగా ఉండాలి. అందులో భాగంగా ప్రతి ఒక్కరూ మాకు సహకరించాలి. చాలామంది తాగి వాహనాలు నడపడము అలవాటుగా మారి అదేవిధంగా చేస్తున్నారు. మాకు పట్టుబడినప్పుడు చాలా ధైర్యంగా ఇంటికి చేరుతాము, నేను డ్రైవింగ్లో ఎక్స్పర్ట్ అన్నట్టు మాట్లాడుతున్నారు. డ్రైవింగ్లో ఎవరు ఎక్స్పర్ట్ ఉండరు. ప్రాథమిక సూత్రాలు ఏవైతే ఉంటాయో సేఫ్టీ పరంగా అవి పాటిస్తేనే గమ్యస్థానం సురక్షితంగా చేరుతాము. లేదంటే కనుక ఎంత పెద్ద తోపైనా కూడా ప్రమాదానికి గురవడము లేదా ఇతరులను ప్రమాదంలోకి నెట్టడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరు తాగి వాహనాలను నడపద్దని విజ్ఞప్తి చేస్తున్నాము. అలా ఉల్లంఘించి వెళ్ళే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తాము. దీనికి సహకరిస్తున్నటువంటి పబ్లిక్కి, మా ఉన్నతాధికారులకి మరియు ఇతర పట్టణ ప్రజలకి అందరికీ ధన్యవాదాలు. Thank you.